అందరికీ నమస్కారం. 2026 South Zone Inter University Tournament ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కేఎల్ యూనివర్సిటీ విజయవాడలో జరిగింది. ఇక్కడ 105 universities from all over South India participate చేయడం జరిగింది. దీంట్లో top players, international level ranking ఉన్న ప్లేయర్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో లాట్ ఆఫ్ స్పోర్ట్స్మెన్షిప్ అనేది ఇక్కడ మనకి కనపడింది. From different parts of South India participation ఉన్నాయి కాబట్టి different skill set, different type of trainings in badminton అన్నీ కూడా ఇక్కడ షోకేస్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ KL University has come up with world class infrastructure అని చెప్పాలి బ్యాడ్మింటన్కి. దానివల్ల 105 టీమ్స్ ఉన్నా కూడా వెరీ స్మూత్గా లాస్ట్ ఫ్యూ డేస్గా ఇక్కడ కండక్ట్ చేసి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. దీంట్లో మన హోమ్ టీమ్ కేఎల్ యూనివర్సిటీ కూడా సెకండ్ ప్లేస్ వచ్చారు. కర్ణాటక జైన్ యూనివర్సిటీ టీమ్ ఫస్ట్ విన్నర్స్గా కూడా గెలిచారు. ఇంకా అప్కమింగ్ 17, 20 లోపల, 17th to 20 నుంచి All India Inter University Tournament కూడా ఆంధ్రప్రదేశ్ హోస్ట్ చేస్తుంది. అది కూడా మన కేఎల్ యూనివర్సిటీలోనే జరుగుతుంది. ఇది మన బ్యాడ్మింటన్ డెవలప్మెంట్ ఇన్ ఆంధ్రప్రదేశ్కి ఒక ఇంపార్టెంట్ స్టెప్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వెరీ కొద్ది రోజు ముందే మనం వచ్చి నేషనల్ ఛాంపియన్షిప్ ఓపెన్ చూసాము. ఇక్కడ సన్ రైజ్ యోనెక్స్ నడిపించింది. సో సిమిలర్లో ఇప్పుడు కూడా మనం ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ ఆంధ్రాలో వస్తుందంటే దీన్ని చూస్తున్న ప్రతి పిల్లలు కూడా దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక్కొక్కరు కూడా స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనేది దీని ద్వారా మనం తెలియపరుస్తున్నాము. మనం స్పోర్ట్స్ అనేది ఒక ఫ్యూచర్ కెరియర్గా కూడా చూడాలి. స్పోర్ట్స్ అనేది ఒక 30తో 35తో పిల్లలకి ఎండ్ అయిపోతుంది అన్న ఆ మిత్ని కంప్లీట్గా బ్రేక్ చేసేలాగా స్పోర్ట్స్ డెవలప్మెంట్ అనే ఆంధ్రప్రదేశ్ అనేది మనం ముందుకు తీసుకువెళ్ళాలి. దానికి All India Inter University, KL University తరపున వాళ్ళు కండక్ట్ చేసి ఇంత ఎఫిషియెంట్గా కండక్ట్ చేసిన దీనికి from the Andhra Pradesh government side and SAAP తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలిపిస్తుంటున్నాము.